హాయ్, హలో, నమస్తే, welcome to AAFREEN VLOGS. ఈరోజు వీడియో ఏంటంటే వీళ్ళిద్దరూ ఎలా ఉంటారు ఏంటి అనేది చేద్దాం అనుకుంటున్నాం. ఏం చేద్దామా?
చేద్దాం.
యాక్ట్ చేస్తావా? యాక్ట్ చేస్తున్నావా ఏంటి చెప్పు చెప్పు, అందరికి హాయ్ చెప్పు.
హాయ్.
సరే, ఈరోజు వీడియో ఏంటంటే వీళ్ళతో వీడియో చేద్దాం అనుకుంటున్నాం. వీళ్ళు ఎలా కోఆపరేట్ చేస్తారు ఏంటి అన్నది చూద్దాం. ఇది చూసారా ఎలా గంతులేస్తుందో, అస్సలు కుదరదు. ఇద్దరు ఈడు ఒక ఆనిముత్యం, ఇది ఒక ఆనిముత్యం, ఇద్దరు కలిసారంటే ఇంక అయిపోయినట్టే. స్కూల్లో వెళ్తే ఇద్దరు కూడా సైలెంట్ అనమాట, ఏం మాట్లాడరు, తల దించుకొని వస్తారు. ఇంట్లో వస్తే మాత్రం అల్లరి అల్లరి చేసేస్తారు. ఇది ఎవ్వరికి తెలియదు, సైలెంట్ కిల్లర్స్ అనమాట వీళ్ళు. ఒక్క ఐదు నిమిషాలు ఇలా కుదురుకో కూర్చోబెడతాం కూడా కష్టమే.
అన్నయ్య అప్పు వరకు చూసావు కదా, నాకు ఇవ్వి.
దగ్గర దగ్గర చూసావు కదా, రిమోట్ నాది.
ప్లీజ్ అన్నయ్య ఇవ్వని చూస్తాను.
నేనేమన్నా బా
నీ పని ఇట్లా కాదు, రాగు చెప్. అమ్మా అమ్మా, అన్నయ్య నాకు టీవీలో బొమ్మలు పెట్టట్లేరు, కొడుతున్నాడు.
ఏంటి?
దాన్ని ఎందుకురా కొడుతున్నావు?
నేను కొట్టట్లేదు, ఎప్పుడు అందరు నన్నే అంటారు.
సర్లే ఇవ్వి, పొల్లు ఆడుకుంటాను అనుకుంటుంది.
నేనేమను
ఇవ్వు వజిద్దు.
ఏమన్నా నేనేమను.
సరే ఈసారికి ఇవ్వు, మళ్ళీ ఆడుకుంటాను.
నీ పని చెప్తా.
చెప్పుకో, తెప్పించుకో, కట్టుకో.
నీ అంకమ్మ
అమ్మా అమ్మా, బాజీ కాలేజీకి వెళ్ళేసి వస్తానే.
ఇప్పుడు చెప్తాను దీని పని.
ఎవడుదే?
నువ్వే కదా నా తలుపుని గడపెట్టావు.
ఎవడు పెట్టాడు? నేను రాలే, నేను పడుకున్నాను. నా అన్న పిచ్చిదానా.
మరి ఎవరు పెట్టారు?
నాకేం తెలుసు, మా మామ పెట్టి ఉంటుంది వచ్చి.
అసలు మీ మామకు ఉందిరా.
నన్నే కొడతావా?
అన్నయ్య వంట సామాన్లతో ఆడుకుందాం దా అన్నయ్య. అన్నయ్య ప్లీజ్ అన్నయ్య ప్లీజ్ అన్నయ్య ప్లీజ్ అన్నయ్య ప్లీజ్ అన్నయ్య.
సరే ఏమున్నాయి చూద్దాం. రేపటి కూడా మీరేనా వస్తాయా?
రావన్నయ్య. అన్నయ్య జ్యూస్ చైనా జ్యూస్ తాగుతావా?
తాగుతా.
ఏ ఏ ఫ్లేవర్?
స్ట్రాబెర్రీ.
ఓకే.
ఒకసేపు పిచ్చిదానా, అది జ్యూస్ కాదు.
అన్నయ్య జ్యూస్. అన్నయ్య తాగే ఇది పెట్టాలి కదా. అన్నయ్య ఆమ్లెట్ అయినా ఆమ్లెట్ తింటావా?
తింటా.
ఇంకో అన్నయ్య సాస్ అన్నయ్య.
ఏంటి అలాగుంది?
ఒరి నాదే బాగాలేదంటావురా. ఆకలి వేస్తుంది, ఏమైనా ఉన్నాయా అని అన్నయ్య. అన్నయ్య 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 ఆకలి వేస్తుంది అన్నయ్య,
ఏంటి?
ఆకలి వేస్తుంది అన్నయ్య,
అక్కడికి వెళ్ళి ఇంట్లో ఏమైనా ఉందా ఏమో చూస్తా.
వెళ్ళన్నయ్య.
ఫ్రిడ్జ్లో ఏమున్నాయి? టాటా గ్లూకోజ్ ఉంది, వాటర్ మెలన్ ఉంది, మిల్క్ షేక్ ఉంది. ఇవన్నీ తాగితే అఫ్రీకి రొంప చేస్తున్నాను. ఈ రెండు ఉన్నాయి, ఏం తింటావు? అరే నేను తిందామని తెచ్చుకున్నా, ఎందుకు తిన్నావు?
రసంగా
అంకము.
అన్నయ్య అన్నయ్య అన్నయ్య
అబ్బో, అంత ప్రేమ ఎక్కడి నుంచి వచ్చిందమ్మా? ఏం కావాలి?
ఇంకు
నేనేమన్నా బా
నాకు కావాలి, నాకు కావాలి.
ఏంటి?
ఇంకు
నేనేమన్నా చెప్పేసానా? ఏమన్నా నేను ఇవ్వను. సరే ఇస్తాను, నువ్వు కళ్ళు మూసుకో. ఇప్పుడు తెరు, ఇదిగో.
ఆ.
ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.